నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నగదు జమ కార్యక్రమంలో జనసేన పార్టీ Kondapi నియోజకవర్గ సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి, జిల్లా collector P Rajababu, maritime board chairman Damacharla Satya హాజరయ్యారు. రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని కనపర్తి మనోజ్ తెలిపారు.
వేదిక మీద ఉన్న అధికారులకి, కూటమి నాయకులకి, వేదిక ముందున్నటువంటి రైతులకి, కూటమి నాయకులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాడు ప్రతి మీటింగ్లో కూడా, అనుభవం ఉన్న నాయకుడు పవన్ చంద్రబాబు నాయుడు గారి వెంట నడవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శ్రేయస్కరం అని. ఎందుకంటే ఒక అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తాడు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు అని తెలుసు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారి వెంట మనం నడవాలని పదే పదే చెప్తుంది. ఎందుకంటే కొత్త టెక్నాలజీని తీసుకొని వచ్చి రైతులకి ఏ విధంగా వారు అభివృద్ధి చెందాలనేది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే టెక్నాలజీని వాడటంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాతే ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా మన ఆంధ్ర మన ఇండియాలో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రెండు కళ్ళు అవుతాయి. మన Kondapi నియోజకవర్గానికి మినిస్టర్ స్వామి గారు, దామచర్ల సత్య గారు రెండు కళ్ళు. రాష్ట్రాన్ని వారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో అదేవిధంగా Kondapi నియోజకవర్గంలో వారిద్దరు కూడా అదే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇంత చక్కగా రైతులు రైతులకి కానీ ప్రజలకు కానీ అందరికీ అభివృద్ధి చేస్తూ ఉంటే వైసీపీ నాయకులు బురద చల్లుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక వ్యక్తి వచ్చాడు, వెళ్ళిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మరొక వ్యక్తి వచ్చాడు, వెళ్ళిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక వ్యక్తి వచ్చాడు, వెళ్ళిపోతున్నాడు. వస్తున్నారు, పోతున్నారు. చివరికి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మహాప్రభు Kondapi నియోజకవర్గంలో రామలక్ష్మణులు ఎదుర్కొనే దమ్ము ధైర్యం మాకు లేదని వెళ్ళిపోతున్నారు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండవ విడత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్.